అంటే నా జీవితం అంతా మందులు మందులు, ఎన్ని రకాల మందులు వాడిందంటే కొన్ని రోజులు ఏంటంటే మూడు మీటర్లు ఉంటుంది. ఆ ఎండోస్కోపీ చేసేటప్పుడు వాడు ఆ మూడు మీటర్ల పైపు మన కడుపులోకి వేసినప్పుడు ఊపిరి అందరూ అది స్కాన్ చేస్తుంది అన్నమాట కడుపులో పేగులను. ఆ స్కాన్ చేసే ముందు ఆ కడుపులో పేగులలో హోల్స్ ఉంటే డైరెక్ట్గా పేగులను తీసేస్తుంది. అప్పుడు చెప్పిన, ప్రభా నాకు శరీరం గిన ఖరాబ్ అయిందా నేను డైరెక్ట్ చచ్చిపోతా, నేను నరకానికి పోయినా మంచిది, నువ్వు నన్ను స్వస్థపరుస్తావా స్వస్థపరచవా? ప్రార్థన చేస్తా ఉన్నా చేస్తా నాకు అర్థమైపోతుంది అది మాంత్రిక శక్తి అని. నేను ప్రార్థన చేస్తుంటే చూపిస్తున్నాడు దేవుడు ఒక ఆడామె నాకు చేతబడి, ఆమె పసుపులో వేసి ఆ రొట్టె చేసి నా పేరు మీద ఒక పసుపును పెట్టేసి ఆమె మంత్రాలు చేసేది దేవుడు నాకు.
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
ప్రభు నామానికి స్తోత్రములు, మీ అందరికీ నా వందనములు. మరి నా పేరు స్వర్ణలత. దేవుడు నన్ను ఆయన సేవలో ఎలా వాడుకుంటున్నాడో, ఎందుకు నన్ను దేవుడు పిలిచాడో అదంతా నా సాక్ష్యంలో మీకు అందియాలని అనుకుంటున్నాను. చిన్నప్పుడే దేవుని సేవలో పాల్పొందడం జరిగింది. అది నాకు తెలియని వయసులో. ఎట్లా అంటే నేను ఒక అక్కతోని వెళ్ళేదాన్ని, చర్చికని కాదు తోడుకు వెళ్ళేదాన్ని అక్కతోని, ఎస్తేరక్కని. వాళ్ళు ఎప్పుడు చర్చికి వెళ్ళేటప్పుడు నన్ను తోడుకు తీసుకొని పోయేది. అప్పుడు బస్సులు ఆటోలు అంత ఫెసిలిటీ లేదు కాబట్టి చాలా దూరం నడవాలి. మేము ఉండేది నామాలగుండు ఉప్పర్ బస్తీ, వాళ్ళేమో సీతాఫల మండి దగ్గర. ఇంకా అప్పుడు అక్కతోని తోడుగా వెళ్ళేదాన్ని. ఒక ఒకసారి మాకు ప్రాబ్లం వచ్చింది. ఏమని వచ్చింది అంటే ప్రాబ్లము, అమ్మకు ఒక రకమైన స్కిన్ ఎలర్జీ వచ్చేసింది, ఒక రకమైన కురుపు వచ్చేసింది శరీరం పైన. మేము చాలా హాస్పిటల్లో తిరిగాము. అప్పుడు నేను చిన్నదాన్ని, నాకు అంత గుర్తుకు లేదు. అమ్మకు మాత్రం తగ్గలేదు. అప్పుడు నేను చెప్పినాను, అమ్మ మరి మనము అక్క వాళ్ళ చర్చికి వెళ్దాము, అక్కడ అన్ని ప్రార్థన చేస్తాడు పాస్టర్ అంకుల్ అని చెప్పినప్పుడు మేము ఆ చర్చికి పోయినప్పుడు ఫస్ట్ స్వస్థత మేము చూసింది ఎవరితోని అని అంటే డేవిడ్ రాజ్ పాస్టర్తోని. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఆయన ప్రార్థన చేసిండు, ఉదయానికల్లా అమ్మకు స్వస్థత కలిగింది. అదొక గొప్ప స్వస్థతగా మాకు అంతా చాలా సంతోషపడిపోయినాం. నాన్న కూడా అన్ని సొమ్ములు తీసేసి ఇంకా మీరు ఇదే చర్చికి వెళ్ళండి అని చెప్పిండు. కానీ నాన్న మాత్రం మారలేదు. మేము ఆ చర్చికి కంటిన్యూ చేసేవాళ్ళము. మరి పన్నెండేండ్ల వయసులో నేను ఆ చర్చిలో అమ్మకు స్వస్థత కలిగినందుకు నేనేం చేసేదాన్ని అంటే ఊడ్చేదాన్ని. అంట్లు దోమడం నాకు రాదు అప్పటికి, అయినా సరే నేను అంట్లు కూడా దోమేదాన్ని. రాకపోయినా ఏదో ఒక పని అయితే నేను అక్కడ చేసేదాన్ని. ఎందుకంటే దేవుడు మాకు ఇచ్చిన స్వస్థతను బట్టి.
నీళ్ళు మోయడానికి అప్పుడు రామగుండము గ్లోరియస్ మినిస్ట్రీస్ సురేష్ అన్న అక్కడ నాకు నీళ్లు తోడి ఎత్తితే నేను తీసుకొచ్చి తొట్లలో పోసేదాన్ని. అప్పుడు ఇట్లా మోటార్స్ ఇవన్నీ ఏం లేవు, మేము చేతి గుండా తెచ్చిపోయడమే. అప్పుడు అట్లా మేము సేవలో కొనసాగుతున్నప్పుడు తర్వాత మేము అసలు హైదరాబాద్కి ఎట్లా వచ్చామంటే మాంత్రిక శక్తుల చేత పీడింపబడి మరి నాన్న వాళ్ళు వాళ్ళ నాన్న అందరు చనిపోయారనమాట. నాన్న ఒక్కడు బ్రతికిండు. ఎట్లా బ్రతికిండంటే తాతకేమో క్యాన్సరు కింద చేతబడి చేశారు, ఇంకా తాత చనిపోయిండు. అది నే నేను అప్పుడు ఆ తర్వాత నాన్నకు మెంటల్ ఎఫెక్ట్ అంటే ఇంకా సమాధులు ఎంబడి తిరిగేవాడు నాన్న. అప్పుడు నాన్నకు ఈ మెంటల్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు కూడా అది కూడా చేతబడి చేసిండ్రు నాన్నకు కూడా. ఎందుకు చేసిండ్రు నాన్నకు చేతబడి అంటే తాత కడుపులో పుట్టినోళ్ళు ఆరుగురు అన్నదమ్ములు, అంటే ఒక్క ఆడపిల్ల కూడా వీళ్ళ ఇంట్లో పుట్టలేదు. అంటే వీడు ఎవరి కాళ్ళు మొక్కడు, అందరు ఈయన కాళ్ళే మొక్కుతారు పిల్లనిచ్చి, అందరు కొడుకులు ఉన్నారు కదా అనేసి ఒక కుట్రతోని, అంటే కొంచెం వీళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు అనేసి అట్లా చేతబడులు చేసిండ్రు. నేను కరెక్ట్గా పుట్టిన వన్ మంత్కి నాన్నకు హైదరాబాద్లో జాబ్ వచ్చేసింది, మళ్ళీ గవర్నమెంట్ జాబ్. అంతకుముందు కూడా నాన్న పోలీసుగా చేసిండు, అదే వాళ్ళకు ఓర్చుకోలేకపోయిండ్రు. ఇంకా మళ్ళీ కూడా ఎవరు దేవుని దేవుడిచ్చిన అదృష్టాన్ని ఎవరు తీసుకోలేరు. డాడీకి మళ్ళీ కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చింది నేను పుట్టిన తర్వాత. కాకపోతే ఆయన ప్రేమ అంతా నా మీదకి వచ్చేసింది, నా బిడ్డ పుట్టినందుకే నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది అనేసి పండుకొని మొక్కేటోడు నా కాళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. అట్లా మేము వరంగల్ నుంచి హైదరాబాద్ రావడం జరిగింది. అప్పుడు ఈ డేవిడ్ రాజ్ సంఘానికి మేము వెళ్ళడం జరిగింది. అప్పుడు దేవుడు స్వస్థత ఇచ్చిన తర్వాత ఫస్ట్ మేము సంఘంలో చిన్న చిన్నగా, చిన్నదాన్నే కాబట్టిగా నాకు చే చేతనైనంత పని ఏదో విధంగా నేను సేవలోనైతే ఉండేదాన్ని. అప్పుడు నీళ్లు మోసేటప్పుడు కూడా మరి సురేష్ అన్న రోజు ఆదివారము అంతా ఒక సీకులు బాతేసి టెంట్ వేసేసిన తర్వాత మేము ఆరాధన నడిపించుకునేటోళ్ళం. అప్పుడు మాకు మందిరం లేదు. మందిరం లేనప్పుడు అన్న అట్లా టెంట్ వేసి నడిపించేవాడు. మరి మేరక్క వీళ్ళంతా నేను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ సీతాఫల మండిలో ఈ సంఘంలో ఉండేవాళ్ళు. తర్వాత చిలకలగూడకు పోయినాం అన్నమాట. అది సంఘం అప్పుడు సీతాఫల మండిలో ఉండే. మరి దేవుడు నన్ను అప్పటి నుంచే దేవుని ఉద్దేశమేమో నేను సేవకు రావాలని ఉన్నది, దేవుడు నాతో మాట్లాడాలని అనుకుంటున్నాడు, కానీ నాకు అవన్నీ అర్థమయ్యేది కాదు. మరి అప్పుడు ఇంకొక వరం ఏంటంటే పరిశుద్ధాత్మను నాకు దేవుడు పన్నెండేళ్ళ వయసులోనే దేవుడు పరిశుద్ధాత్మను ఇచ్ ఇవ్వడం జరిగింది. ఎట్లా ఇచ్చిండు దేవుడు అని అంటే, అప్పుడు పాస్టర్ అంకులు చెప్తున్నాడు ఏమని అంటే, మీరు అందరు పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మను ఎవరైతే పొందుకోరో వాళ్ళు విడవబడతారు, ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకుంటారో ఆ ఆత్మనే మనలను మహిమాంతరం చెందేటట్టు చేస్తుంది, మరి ఆత్మ లేనివాడు నావాడు కాదు అని చెప్తున్నాడు అనేసి అంకులు బోధించినప్పుడు ఆ మాటలు నా హృదయాన్ని కదిలించి వేసినాయి. అప్పుడు నేను అనుకున్నా, అమ్మ నేను యేసుప్రభుని నమ్ముకొని కూడా మళ్ళీ నేను విడవబడితే నరకానికి వెళ్ళిపోతా కదా, నేను పరలోక రాజ్యం పోవాలి అని అంటే నేను పరిశుద్ధాత్మను పొందుకోవాలని ఆ ప్రసంగం విన్న వెంటనే నేను ఫాస్టింగ్ మొదలుపెట్టిన. అసలు నేను అన్నం తినలేదు. అప్పుడు అంకుల్ అడిగాడు, చిన్నదానా నువ్వు అన్నం తినవా అంటే, నేను తినను అంకుల్, నేను పరిశుద్ధాత్మను పొందుకోవాలి అని అన్నప్పుడు, మరి పరిశుద్ధాత్మ ఈరోజు రాకపోతే ఏం చేస్తావు అనేసి అన్నాడు. నేను రేపు కూడా ఉపవాసం ఉంటా అన్న. రేపు కూడా రాకపోతే ఏం చేస్తావు అన్నాడు. మళ్ళీ వారం దాకా ఉపవాసం ఉంటా అని చెప్పిన. కానీ ఈరోజైతే నువ్వు నీ నువ్వు అన్నం తినవు, పరిశుద్ధాత్మను వదలవా అని అన్నాడు. అంటే నేను తినను అంకుల్ అని చెప్పిన. సరే నీ ఇష్టం మరి ఉండు, పొద్దుగాల నేను చేసిన ప్రసంగానికి నీకు ఇంత గట్టి పట్టుదల వచ్చింది కాబట్టి దేవుడు నిన్ను దర్శిస్తాడు, సరే ఎన్ని రోజులకు పరిశుద్ధాత్మ వస్తుందో అన్ని రోజులు ఉపవాసం ఉండని చెప్పిండు. అయితే సాయంత్రం ఆత్మకూటం జరుగుతుంది మాకు. అది అదేం పెద్ద చర్చ ఏం కాదు, చిన్న రూమే అప్పుడు కూడా. ఆత్మకూటంలో నాకు దేవుడు పరిశుద్ధాత్మనిచ్చిండు, దేవునికి మహిమ కలుగును గాక. ఒక్కటేసారి ఇంత హైట్ లేచి కింద పడిపోయిన అన్య భాషలు స్టార్ట్ అయినాయి నాకు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే అడుగుడి మీరు పొందుదురని, అడుగు ప్రతివాడును పొందునని దేవుని వాక్యం చెప్తుంది కదా. పరిశుద్ధాత్మను అడిగితే మరి నిశ్చయంగా దేవుడు ఇస్తాడు అని చెప్తాడు. మరి దేవుడు నన్ను ఆత్మచేత ఆ నింపిన తర్వాత దేవుడు కోరుకుంటున్నాడు ఏమని అని అంటే, నా ద్వారా సేవ జరిగించాలని దేవుడు అనుకుంటున్నాడు. కానీ నేను మాత్రం దేవునికి చాలా దూరం అయిపోతున్నా. అది నాకు అర్థమైతలేదు. చిన్న వయసు కాబట్టి అప్పటికే నాకు పెళ్ళైంది, పిల్లలైంది, ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని రోజులకు నాకు కడుపులో నొప్పి స్టార్ట్ అయిపోయింది. ఆ కడుపులో నొప్పి ఎట్లా అంటే ఏది తినడానికైనా కానీ నేను తినలేకపోయేదాన్ని, చాలా ఏడిచేదాన్ని. ఏమి తిన్నా కూడా కడుపులో మంటలేసేది, ఏది తాగినా కూడా కడుపులో మంటలేసేది. అసలు చాలా భయంకరమైన మంట వస్తుండే, అసలు పడుకొని బొర్రుతుండే, చెమటలు పడుతుండే, ఒక రకమైన వేదన నేను అనుభవించేదాన్ని. అప్పుడు అనుకునేదాన్ని అసలు నేను ఎన్ని రోజులు ఈ కడుపులో నొప్పితోని బాధపడాలి అనేసి నేను చాలా బాధపడుతుంటిని. తర్వాత ఫస్ట్ అన్నం తినక ముందు మందులు వేసుకోవాలి. నేను మందులు వేసుకున్న తర్వాత ఒక అర్ధ గంటకు నేను ఏమన్నా తినాలి. ఆ తర్వాత మళ్ళీ మందులు వేసుకోవాలి, అది తిన్నది అరగడానికి మళ్ళీ మందులు వేసుకోవాలి. అంటే నా జీవితం అంతా మందులు మందులు, ఎన్ని రకాల మందులు వాడిందంటే కొన్ని రోజులేమో ఇంగ్లీష్ మందులు వాడిన, మళ్ళీ కొన్ని రోజులేమో యునాని మందులు అని, అది ముస్లిమ్స్ వాళ్ళు మాత్రమే వాడతారు ఎక్కువ శాతము, అది వాడిన ఒక ఐదారు సంవత్సరాలు. ఆ తర్వాత ఆయుర్వేదిక్ వాడిన ఒక ఐదు సంవత్సరాలు. ఇంకా హోమియోపతి అని చిన్న చిన్న గోళీల్లాగా ఇస్తారు, అవి కూడా వాడిన నేను. అంటే నా జీవితం మొత్తం ఏదో ఒక మెడిసిన్ నా కడుపులో పడంది మాత్రము నాకు ఇంత అన్నమైనా కానీ అరిగేది కాదు. ఎందుకు అని అంటే నాకు ఆ డైజెషన్ అయ్యేది కాదు. అందరూ కడుపులో అల్సర్ ఉన్నది అని చెప్పేటోళ్ళు. అల్సర్ ఉన్నది అనేసి ఒక్కసారి ఎండోస్కోపీ చేపిస్తే ఆ ఎండోస్కోపీ చేసే పైప్ ఎట్లుంటుంది అని అంటే మన గ్యాస్ స్టవ్కున్న పైపు దొడ్డుగా ఎట్లుంటుందో అట్లుంటుంది. అది అది ఎంత పెద్దగా ఉంటుంది అంటే మూడు మీటర్లు ఉంటుంది. ఆ ఎండోస్కోపీ చేసేటప్పుడు వాడు ఆ మూడు మీటర్ల పైపు మన కడుపులోకి వేసినప్పుడు ఊపిరి ఆగిపోతుంది మనకు. అప్పుడు అది స్కాన్ చేస్తుంది అన్నమాట కడుపులో పేగులను. ఆ స్కాన్ చేసే ముందు ఆ కడుపులో పేగులలో హోల్స్ ఉంటే డైరెక్ట్గా పేగులను చించేస్తుంది ఆ పైపు. అది వేసిన తర్వాత చాలా బాధపడ్డా. అది వేసిన తర్వాత చాలామంది చనిపోయినరని నేను విన్నప్పుడు నాకు ఇంకా భయం వేసింది, నేను కూడా చనిపోతానా అనేసి. నాకు ఎట్లా స్వస్థత అనేది కలగలేదు. మరి ఏం చేయాలి, నేను ఎట్లా చేయాలి, జీవితం అంతా నాకు ఇట్లనే అయిపోతుంది కదా. ఒక్క రోజు అంటే ఒక్క రోజు నేను నెమ్మదిగా ఉన్నది అనేది నాకు ఉండేది కాదు. కడుపులో నొప్పి, తల తిరగడము, బీపీ డౌన్ అయిపోవడము. బీపీ నాకు ఎంత ఉండేదంటే మినిమం సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఉండడం చాలా కష్టం అన్నమాట. ఎయిటీ ఉన్నదంటే చాలా గ్రేట్ అనుకోవాలి ఆ రోజు. ఇంకా సెవెంటీ ఫైవ్ నుంచి తక్కువనే కానీ ఎక్కువ ఉండేది కాదు. మరి నేను ఎప్పుడు అన్నం తినేదాన్ని కాదు కదా, తినడానికి చాలా కష్టపడేదాన్ని. అట్లా ఈ బీపీ ప్రాబ్లం ఒకటి, కాళ్ళు చేతులు నరాలన్నీ వీక్నెస్ అయిపోయినాయి. ఆ తిండి లేక నరాల వీక్నెస్ వచ్చేసి నాకు ఇంకా ఆ తెల్లగా ఒక మచ్చ రావడం స్టార్ట్ అయిపోయింది. అది ఎట్లా ప్రభా, ఎందుకు నాకు ఇట్లా వస్తుంది అనేసి నేను ఇంతకుముందు కూడా సాక్ష్యాలలో చెప్పిన. అప్పుడు నేను దేవునితో ఏడ్చినప్పుడు వాళ్ళు డాక్టర్లు ఏం చెప్పిండ్రంటే, ఈమెకు పక్షవాతం అన్న వస్తుంది, కుష్టి రోగం అన్న వస్తుంది, ఎందుకంటే నరాలన్నీ వీక్ అయిపోయినాయి, తిండి లేక చాలా రోజులు అయిపోయింది నాకు సరైన పోషణకరమైన ఆహారం లేక. అప్పుడు నేను ప్రభా మరి నువ్వే కార్యం చెయ్యి, ఒకవేళ నాకు ఏదన్నా మరి ఈ రోగం ఇట్లాంటిది నాకు ఏదన్నా వస్తే నేనైతే అసలే బ్రతకను ప్రభా, నేనైతే చనిపోతా అనేసి నేను చెప్పి ప్రార్థన చేసుకొని అక్కడ టెస్ట్ చేయడానికి నేను పోయి టెస్ట్ చేయించుకున్నప్పుడు నాకు ఖచ్చితంగా లెప్రసీ ఉన్నది అనేసి వాళ్ళు చెప్పిండ్రు. చెప్పి వాళ్ళు నాకు సిక్స్ మంత్స్ కోర్సుకు వాళ్ళు నాకు ట్యాబ్లెట్లు ఇచ్చిండ్రు. అది చేతబడి శక్తితో నాకు ఉన్నది కాబట్టి నేను ఎప్పుడైతే ట్యాబ్లెట్ వేసుకున్నానో జాండీస్ స్టార్ట్ అయినాయి, పసకలు వచ్చేసినాయి. ఇప్పుడు రోగం ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే అది క్యూర్ అవుతుంది, ఆ ట్యాబ్లెట్ వాళ్ళకి పడుతుంది. నాకేమైపోయిందంటే రోగం లేదు, అది చేతబడి శక్తి కాబట్టి ఆ ట్యాబ్లెట్ ఎప్పుడైతే వేసినా అప్పుడు నాకు పసకలు స్టార్ట్ అవ్వడం, మళ్ళీ పసకల మందుకు పోవడము, మళ్ళీ పత్యం చేయడము, ఒట్టి ఉప్పు లేకుండా ఒట్టి కారం పొడి చల్లుకొని అన్నం తినడము. ఇదొక ఇది ఒక సంవత్సరం అయిపోయినా కూడా నేను ఈ మందులు వాడలేదు, ఏమి చేయలేదు. కానీ ఈ మంటలు ఇంకా నాకేమైపోయిందంటే ఈ మందులు వాడతలేను కదా, ఇంకా నా శరీరం మీద మంటలు రావడం మొదలైపోయినాయి. అప్పుడు చెప్పిన, ప్రభువా నాకు శరీరం గిన ఖరాబ్ అయిందా నేను డైరెక్ట్ చచ్చిపోతా, నేను నరకానికి పోయినా మంచిదే, నువ్వు నన్ను స్వస్థపరుస్తావా స్వస్థపరచవా అనేసి నేను ప్రార్థన చేస్తూ ఉన్నా చేస్తూ ఉన్నా. మరి నేను కొన్ని రోజుల తర్వాత నాకు అన్ని చర్చిలకు తిరుగుతున్నా, ఎక్కడ స్వస్థపరచబడతానో ఎక్కడ స్వస్థపరచబడుతున్నా అనేసి రామ్నగర్ పోయినా, మౌలాలి పోయినా, అన్ని చర్చిలు తిరుగుతూ ఉన్నా తిరుగుతూ ఉన్నా. అంటే స్వస్థత నేను పొందుకోవాలి. ఒకవైపు ఏమో నా ప్రాణాన్ని వెళ్ళిపోతుంది, ఆకాశంలోకించి వెళ్ళిపోతుంది, ఇంకా నేను చనిపోతున్నా అనేది నాకు అర్థమవుతుంది అనమాట. అప్పుడు నేను కొన్ని రోజులు కర్ణపూర్కి వెళ్ళడం జరిగింది. కర్ణపూర్కి వెళ్ళినప్పుడు ఇంకా పాపనేమో అమ్మ దగ్గర పెట్టేసి నేను బాబుని తీసుకొని, బాబుని కూడా తీసుకునే పరిస్థితి ఏం లేదు. ఇంకా నాకు ఎట్లాంటి పరిస్థితి అంటే మంచినీళ్ళు తాగడానికి ఈ చేతులు వచ్చేటివి కావు, పట్టుకునేదాన్ని కాదు. ఒక చెంబు పట్టుకోవాలంటే ఆ చెంబు పడిపోతుందా, ఆ నీళ్ళు నేను పూర్తిగా తాగుతానా తాగనా అనేది నాకు అర్థమయ్యేది కాదు. ఇంకా మొత్తం నాకు అట్లా అయిన తర్వాత నేను రేడియోలో వింటున్న ఏమనంటే, ఒక్కసారి నరాలు సచ్చుబడిన తర్వాత నరాలు ప్రాబ్లం అనేది దేవుడు కూడా సరిచేయలేడు అనేసి రేడియోలో ఆ మాట విన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అవునా ప్రభా, అంటే నాకు ఎవ్వరూ సరిచేయలేని రోగం వచ్చిందా, దేవుడు కూడా సరిచేయలేదు అని అంటే ప్రభా నువ్వు నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నువ్వెందుకు సరిచేయవు నా రోగాన్ని? నువ్వు నన్ను ముడతావు, స్వస్థపరుస్తావు, నా నరాలను ముడతావు, నా అవయవాలను ముడతావు ప్రభా, నేను నీ సాక్షిగా ఉండేటట్టు చెయ్యి ప్రభా అనేసి కరుణాపూర్లో ఉండి, అప్పుడు కరుణాపూర్లో ఎవ్వరు అన్నము పెట్టరు, అంటే ఎవ్వరు వస్తే వాళ్ళ బియ్యం వాళ్ళే తెచ్చుకోవాలి, వాళ్ళ కూరగాయలు వాళ్ళే తెచ్చుకోవాలి, వాళ్ళు వండుకొని వాళ్ళు తినాలి. చాలామంది ఏం చేసేటోళ్ళు అంటే అన్నం వండుకునేసి ఏదో కారము అదో ఇదో వేసుకొని తినేటోళ్ళు. కనీసం నా పరిస్థితి ఏంది తెలుసా, అన్నం వండుకునే పరిస్థితి కూడా కాదు నా పరిస్థితి. అంటే నేను ఏది పట్టుకుంటే అవి పడిపోతున్నాయి. చేతులు మంచిగా ఉన్నాయి, చేతులకు ఏం కాలేదు, చిన్న చెమటకాయ కూడా రాలేదు. అంటే నరాలలో ఇట్లా ఇప్పుడు మనకు నరాలు కనబడుతున్నాయి కదా, ఈడ అక్కడక్కడ కొంచెం ఇట్లా దోమ కుడితే ఎట్లా వస్తుంది అట్లా కొంచెం ఇట్లా వాపులు గడ్డల్లాగా చిన్నగా వచ్చినాయి. అంతకు మించి ఒక చెమటకాయ కూడా నా శరీరం మీద రాదు. నాకు అర్థమైపోతుంది అది మాంత్రిక శక్తి అని. నేను ప్రార్థన చేస్తుంటే చూపిస్తున్నాడు దేవుడు, ఒక ఆడామె నాకు చేతబడి చేసింది అని.
ఆమె పసుపులో వేసి ఆ రొట్టె చేసి నా పేరు మీద ఒక పసుపును పెట్టేసి ఆమె మంత్రాలు చేసేది దేవుడు నాకు చూపించాడు. అప్పుడు నేను కర్ణపూర్లోనే ఉన్నా. అప్పుడు హైదరాబాద్ అంతా కొట్టుకొని పోయింది. ఇంకా అన్న శనివారం ఒక్కరోజు వచ్చి ప్రార్థన చేసేటోడు. ఇంకా మిగతా రోజులంతా మేము అక్కడ ఉండేవాళ్ళము. నాకు వండుకొని తినడానికి రాదు కాబట్టి ఇంకొక మరి బాబాయి నాకు అయినా వాళ్ళ భార్య కోసం వచ్చి వాళ్ళు మాకు చుట్టాలే అవుతారు. వాళ్ళు కొంచెం అన్నం పెడితే నేను తిని ఉండేదాన్ని. మరి ఎన్ని రోజులు ఉన్నా అంటే నేను కర్ణపూర్లో ఒక రెండు నెలల వరకు ఉన్నా. ఎందుకు అని అంటే నాతో కూడా ఎవ్వరు ఉండలేకపోయినరు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవ్వరు లేకపోయినా దేవుడు మనకు తోడు ఉంటాడు, ఆయనకే అంతా. ఇంకా మా అత్తమ్మ కొన్ని రోజులు నాతో ఉన్నా కానీ ఆమె చుట్ట తాగుతుంది కాబట్టి కిలోమీటర్ నడిచిపోయి చుట్ట తాగాలి కర్ణపూర్లో. ఆడెవరు తాగనిచ్చేటోళ్ళు కదా, అందుకని ఆమె కూడా నన్ను వదిలేసింది. ఎవ్వరూ నాతో లేరు. ఇంకా నేను ఒక్కదాన్నే, అందరు ఉన్నారు రోగులతోనే, నేను కూడా ఒక్కదానిలాగా ఆడున్నా. ఎందుకంటే రోగం అంటే ఏంది, ఆ బాధ అంటే ఏంది అనేది నాకు చాలా తెలుసు, నేను అనుభవించిన కాబట్టి. అక్కడ నుంచి వద్దామంటే ఏమవుతుందో అని ప్రాబ్లం. ఉండాలి, మరి ఎన్ని రోజులు ఉండాలి, ఇంకా నాకు స్వస్థత వస్తలేదు. మరి అందరూ స్వస్థపరచబడుతుండ్రు. అప్పుడు పాల్సనన్న చెప్పేటోడు, మీరు విషం తీసుకొని వచ్చిండ్రు, తాగి చనిపోతానని అనుకుంటున్నారని. ఒక్కొక్క స్వస్థతలు, ఒక్కొక్కరి హృదయాలలో ఉన్న మాటలు అన్న మాట్లాడేటప్పుడు ఎంతోమంది స్వస్థపరచబడేటోళ్ళు, ఎంతోమంది ఆ పాయిజన్ బాటిల్స్ తెచ్చి పడేసి వాళ్ళు దేవుని నమ్ముకొని క్షమాపణ పొందిపోయేటోళ్ళు. మరి ఒకప్పుడు నేను కూడా పేషెంట్ని, నేను కూడా మరి మందిరంలో ఉన్నా. ఎట్లా ఎన్ని రోజులకు నాకు స్వస్థత అంటే రెండు నెలలకు నాకు స్వస్థత వచ్చింది. రెండు నెలల వరకు నేను అక్కడనే ఉన్నా. లాస్ట్కు అన్న ప్రార్థన చేసి అమ్మ నీ మీద చేతబడి చేసిండ్రు, నువ్వు జాగ్రత్తగా ఉండు, దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఆయన సేవ చేస్తావని చెప్తున్నాడు, నీ ద్వారా అనేక అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, నువ్వు దేవుని సేవకు లేవాలమ్మా, నువ్వు భయపడొద్దు అనేసి చెప్పిండు పాల్సనన్న. చెప్పినప్పుడు అప్పుడు మాత్రం నేను సరే అని ఒప్పుకున్నా. కానీ తర్వాత నాకు చాలా భయం, ఎట్లా చేయాలి నేను దేవుని సేవ, నాకు దయ్యాలంటే చాలా భయం కదా అనేసి నేను అనుకునేదాన్ని. రెండు వేల నాలుగు నుంచి మరి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నేను సేవనైతే చేయలేకపోయినా. మరి ఏం చేసేదాన్ని అని అంటే, ఎవరు పాస్టర్స్ కొంచెం కొత్తగా వచ్చిన వాళ్ళు, ఒక దేవిలాల్ పాస్టర్ అని ఉండే, వాళ్ళకు రెంట్ హౌసు, వాళ్ళను ఇంట్లో ప్రార్థనలు పెట్టనియరు. అప్పుడు నేను మా ఇంట్లో పెట్టుకునేదాన్ని ప్రార్థనలు. విశ్వాసులు మా ఇంట్లోనే ఉండేవాళ్ళు, సేవకులు మా ఇంట్లోనే ఉండేవాళ్ళు. వాళ్ళందరికీ వండి వడ్డించేదాన్ని, వాళ్ళ ప్రార్థనలో ఉండేదాన్ని, ఉపవాసం ఉండేదాన్ని. అంటే నేను అనుకునేదాన్ని ఏంది అని అంటే, ఈ రకంగా నేను దేవుని సేవను చేస్తున్నా, నేను దశంభాగం ఇస్తున్నా, కరెక్ట్ నాలుగు గంటలకు ప్రార్థన చేస్తున్నా, మరి ఎవరైతే రోగులుగా ఉంటున్నారో, ఎవరైతే దయ్యాలు పట్టిన వాళ్ళు ఉంటున్నారో వాళ్ళందరూ నా ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా అది నేను చేసిన సేవనే, ఇంకా నాకు ఇది చాలు అనుకునేదాన్ని. అప్పుడప్పుడు ఆ పాస్టర్ కూడా చెప్పేటోడు ఏమనంటే, అమ్మా నువ్వు సేవ చేస్తావు తల్లి, నువ్వు బలమైన సేవ చేస్తావు, సిస్టర్ మీరు సిద్ధపడాలి సేవకు అని అంటే, అన్న నేను నువ్వు చేసే సేవలో పాలు పొందుతున్నా కదన్నా, నేనేం సేవ చేస్తా, నాకేం తెలుస్తుంది, నేను చేయలేనన్నా, నువ్వు చెయ్యి, నీకెంత సహాయం కావాలంటే నేను అంత సహాయం చేస్తానా అని చెప్పేదాన్ని. వేరే పాస్టర్స్ వాళ్ళు వీళ్ళు బయట పాస్టర్స్ వచ్చినప్పుడు మరి వాళ్ళు కూడా నాకు ప్రార్థన చేసిన వెంటనే చెప్పేసేటోళ్ళు ఏమని అని అంటే, నువ్వు గొప్ప దైవజనురాలువు, నువ్వు ఇంకా ఎన్ని రోజులు ఆగుతావు, దేవుడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు, నువ్వు సిద్ధపడని చెప్పేటోళ్ళు వాళ్ళు. ఎందుకు వీళ్ళందరూ ఇట్లా మాట్లాడుతున్నారని వాళ్ళు అట్లా మాట్లాడేటప్పుడు నాకు చాలా భయం వేసేది. సేవ అంటే మామూలు మాటలు కాదు. ఎందుకంటే మరి డేవిడ్ రాజ్ పాస్టర్ అంకుల్ దగ్గర చిన్నప్పుడు నేను ఉన్నా కాబట్టి వాళ్ళు ఎంత కష్టపడేటోళ్ళు సేవ చేసేటప్పుడు. కనీసం వాళ్ళకు అవసరాలకు కూడా ఉండేటివి కావు డబ్బులు. ఏం డబ్బులు లేకుంటే మమ్మల్ని నడిపించుకొని తీసుకొని పోయేటోడు విజిటింగ్లకు పోయేటప్పుడు. మళ్ళీ రేపటికి అన్నం ఉండేది కాదు. కానీ తెల్ల బట్టలు వేసుకొని మాత్రం పోవాలి సేవకు. కానీ అన్నీ ఉండవు సేవకులకు. బండి ఉంటుంది, బండిలో పెట్రోల్ ఉండదు, స్టవ్ ఉంటుంది, పొయ్యిలో గ్యాస్ ఉండదు. ఇట్లాంటి ప్రాబ్లం ఉంటాయి. సేవకులు అంటే మామూలు మాటలు కాదు. వాళ్ళు ఒక పని చేసుకోవద్దు, మరి నిజమైన సేవ చేయాలంటే చాలా కష్టం అనేసి ఇవన్నీ నా మనసులో ఉండేటి. మళ్ళీ ఒకరికి దయ్యము పోయేటప్పుడు ఏమయ్యేదంటే, అక్కడ ఉన్న వాళ్ళకు ఎట్లాగనో ఒక అట్లా రక్తము బయటకు వచ్చినాక దయ్యం వెళ్ళిపోయేది. ఒకసారి ఒక ఆమెకు దయ్యము రెండు నెలల నుంచి దయ్యం వెళ్ళిపోతలేదు అది డేవిడ్ రాజ్ చర్చిలో. అప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఆ దయ్యము పోయేటప్పుడు మరి జాయి కింద పడిపోయి పన్ను ఇరిగిపోయి నోటి నిండా రక్తం వచ్చినాక దయ్యం వెళ్ళిపోయింది. అంటే అది ఎట్లాగో రక్తాన్ని కండ్ల చూస్తుంది దయ్యం. పోయేటప్పుడు వాళ్ళకు వదులుతుంది కానీ మనలను గాయం చేస్తూ ఉంటుంది, మనం సఫర్ అవ్వాల్సి ఉంటుంది. సేవ అంటే మామూలు మాటలు కదా. ఆ సేవ దర్శనాలు చూసినా కానీ నేను అనుభవించిన కాబట్టి ఆ సేవలో ఆ బాధలు వాళ్ళతోని నేను పరిచర్యలో పాలు పొందిన పెద్దదాన్ని కాదు కావచ్చు, కానీ చిన్నదాన్ని కాబట్టి ఇంకా నా మనసులో బలంగా ఉన్నాయి సేవ అంటే ఎంత కష్టంగా ఉంటుందని. అది నాకు భయం వేస్తుంది. మరి దేవుడు మాత్రం వదిలేస్తలేడు. ప్రార్థన చేస్తూనే ఉన్నా కానీ ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ది చెప్తున్నా, ఇంకా నా జీవితంలో ఉన్నాయని నేనేం చెప్పట్లేదు. కానీ లాస్ట్ దేవుడు దర్శించేటప్పుడు నాకేం జరిగింది అనేది మీతో వివరిస్తాను. మరి నాకు ఈ తల నుండి మొత్తం ఈ సగం భాగం మొత్తం కాలు, చెయ్యి, మెడనరాలు, ఈ ఈ కన్ను, చెవు మొత్తం సగం భాగం కరెక్ట్ గీత గీసినట్టుగా వాసిపోయింది ఇదంతా.
వాసిపోయిన తర్వాత ఇంకా లాస్ట్కి ఇంత అన్నం కూడా తినలేని పరిస్థితికి వచ్చిన. నీళ్ళు కూడా తాగేటప్పుడు ఏమవుతుందంటే ఒక గ్లాస్ వాటర్ తాగితే నా కడుపులో ఎక్కడెక్కడ ఆ నీళ్ళు తిరుగుతున్నాయి అనేది నాకు తెలుస్తుంది. అంటే అంతగా ఖాళీ అయిపోయింది నా కడుపులో, ఏమీ లేదన్నమాట. ఆ నీళ్ళు కూడా అవి లోపలికి పోయేది తెలుస్తుందంటే అంత ఖాళీగా ఉంది నా కడుపు. అప్పుడు బాధపడుతున్నా నేను, నాకు తెలుసు నేను చనిపోతా, నా రోజులు అయిపోయినాయి, ఇంకా నేను ఏదో ఒకటి దేవునికి చెప్పాలి, అసలు దేవుడు నాతో మాట్లాడాలి, అసలు నన్ను ఎందుకు ఇంత హింసిస్తున్నావు ప్రభా, నేనేం పాపం చేసిన ప్రభా అనేసి నేను అడుగుతున్నా. ప్రభా, నేను నీకు వ్యతిరేకంగా పాపం చేస్తే నువ్వు క్షమించడానికి సిద్ధగల మనసు గల దేవుడవు కదా ప్రభా, నేను ఏ పాటిదాన్ని ప్రభా అనేసి నేను దేవుణ్ణి అడుగుతున్నా. అప్పుడు మేము ఉంటున్న ఇల్లు చాలా పెద్దది. ఆ ఇల్లు అక్కడ లక్షల జీతాలు తప్ప అసలు మామూలు మనుషులే ఉండరు, అట్లాంటి ఏరియాలో మేము ఉన్నాము. కానీ మాకు దేవుడు మాట్లాడే రోజు మా పరిస్థితి ఎట్లున్నదంటే మా ఇంట్లో అసలు ఏం లేవు, మేము చాలా దీనమైన పరిస్థితికి వెళ్ళిపోయినాము. మాకున్న ఆస్తులు అంతస్తులు అన్నీ పోయినాయి. ఎట్లా అంటే ఈ ఖాళీ చేతులతో ఉన్నాం మేము. అప్పుడు దేవుని మీద ఆధారపడుతున్నాం మేము, ప్రభా నువ్వే పోషించాలంటే. మళ్ళా కూడా ఒకసారి మా బాబు సిటీ స్కానింగ్ చేయించిండు, ఆ తలలో ఏం లేదు. అప్పుడు వచ్చిందంటే నాకు కోపం ఇంత అంత కాదు. ఎందుకు ప్రభా ఆ స్కానింగ్లో కూడా ఏం వస్తలేదు, ఇదంతా నువ్వు చేసిందే కదా, అసలు నాకు రోగమే ఉంటలేదు, ఆ రోగం వచ్చేటట్టు చేసినావు, స్వస్థపరిచినావు, ఇప్పుడైతే నేను బాగానే ఉన్నా. మరి ఇప్పుడు ఈ తల వాపేంది, కన్ను కన్నులోకించి ఒక నొప్పి ఎట్లా వస్తుందంటే తలలోకించి పొడిస్తే కన్నులోకించి వచ్చినట్టు అయ్యేది నాకు ఆ నొప్పి, అంత భయంకరమైన నొప్పి. ఏడ్చేదాన్ని, చాలా బాధపడేదాన్ని, అసలు తిండి లేదు, ఈ పెయిన్స్ ఇవన్నీ. ఇంకా నేను బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి బెడ్ మీద పడుకొని దేవుణ్ణి అడుగుతున్నా, ఏమని అంటే, ప్రభా నువ్వు నన్ను ఎందుకు బాధిస్తున్నావు ఇట్లా, అసలు ఏందో నువ్వు మాట్లాడు ప్రభా అనేసి నేను ఇట్లా అడుగుతున్నా దేవుణ్ణి. అడిగి పడుకున్నా అంటే నేనేం నిద్రపోలేదు, అట్లా మెలకువతోనే ఉన్నా. నాకు ఒక తెల్లటి వస్త్రము దర్శనమిస్తుంది, దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు నేను అంటున్నా, ప్రభా అది నువ్వే, తెల్లటి వస్త్రం అంటే నువ్వే ప్రభా అని నేను అంటుంటే దేవుని స్వరం మాత్రమే వినబడుతుంది నాకు. దేవుడు ఏమంటున్నాడంటే, ఆ తెల్లటి వస్త్రము నేను కాదు నువ్వు అని చెప్పిండు. అబ్బా ప్రభా, నన్ను తెల్లటి వస్త్రంగా కడిగినవా ప్రభా? అవును తండ్రి, నేను ఎప్పుడు నీకు వ్యతిరేకంగానే ఉన్నా, నువ్వు చేయవన్న పని ఎప్పుడు చేసిందని నీ సేవనే చేయలేదు ప్రభా, అయినా నువ్వు నన్ను ఇంత తెల్లగా కడిగినవా ప్రభా అని నేను అనేలోపే ఒకటే మాట నాకు వినబడుతుంది, ఏంది అని అంటే, ఆ తెల్లటి వస్త్రము నాకు కావాలి అంటున్నాడు. అప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. దేవుని దగ్గరికి పోవాలి అంటే దేవుడు కావాలి అనుకుంటే వాళ్ళు చనిపోతారు కదా. అప్పుడు నేను అంటున్నా, ప్రభా మరి నువ్వు తెల్లటి వస్త్రం కావాలి అని అంటే నేను చనిపోతే మరి నా పిల్లలు ఏమవుతారు అనేసి అడుగుతున్నా నేను. అడుగుతుంటే అప్పుడు దేవుని స్వరము నాకు వినబడుతుంది. ఏమని అంటే, మరి నా పిల్లలు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అంటే మరి నా పిల్లలు అని అంటే అప్పుడు నాకు అర్థమవుతుంది దేవుని పిల్లలు ఎవరు. దేవుని పిల్లలు అంటే ఈ ప్రపంచమంతా దేవుని పిల్లలే. రోగులు బాధలు ఉన్నోళ్ళంతా దేవుణ్ణి మొరపెడుతున్నారు, అయ్యా మాతో మాట్లాడు అని చెప్తున్నారు అనేసి ఇంకా అందరి విషయంలో దేవుడు ప్రపంచాన్ని అంతా నాకు చూపిస్తున్నాడు. అప్పుడు నేను బెడ్రూమ్లోకి వెళ్ళి అది ప్రేయర్ రూమ్లోకి వెళ్ళిన, బెడ్రూమ్ల నుంచి ప్రేయర్ రూమ్లోకి వెళ్ళి, ప్రభా మరి నువ్వు నాతో నీ దర్శనం ఇచ్చినావు, అది అసలు ఏంటిది, నేను ఏం చేయాలి, నువ్వు నాతో మాట్లాడు ప్రభా అని నేను చెప్పినప్పుడు దేవుడు ప్రార్థన చేస్తున్నా చేస్తున్నా నాకు తెలియకుండా నేను అన్నీ ఒప్పేసుకున్నా. హల్లెలూయా. ఎట్లా అంటే నేను సేవ చేస్తా, నువ్వు ఎక్కడికి పంపిస్తే అక్కడికి పోతా ప్రభా, నువ్వేం చేయమంటే అది చేస్తా ప్రభా, నన్ను అడవిలోకి పొమ్మంటే పోతా ప్రభా, నేను ఎక్కడ నన్ను నిలబెడతావు అక్కడ నువ్వు నన్ను నిలబెట్టు ప్రభా అనేసి నేను దేవునితో మాట్లాడుతున్నా. దేవునికి మహిమ కలుగును గాక. మరి అర్ధ గంట నేను ప్రార్థన చేసిన, అర్ధ గంట ప్రార్థన చేసినప్పుడు నేను కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నా, విపరీతంగా ఏడుస్తున్నా, ప్రభా నీ సేవ నేను చేస్తా ప్రభా అని చెప్తున్నా. అప్పుడు పిల్లలు అంటున్నారు, అమ్మ నీకు సేవ అంటే ఇష్టం లేదు కదా, ఏ పాస్టర్ చెప్పినా నువ్వు సేవ చెయ్యను అని చెప్తావు కదా, ఇప్పుడు ఎందుకు నువ్వు ఒప్పుకుంటున్నావు, సేవ చేస్తా అని నువ్వే చెప్పినావు, అది కూడా ఎట్లా అంటే నువ్వు ఎక్కడికి పంపిస్తే అక్కడికి పోతా ప్రభా అంటున్నావు, అడవిలోకి పోతా ప్రభా అనేసి అంటున్నావు. అయినా అడవిలోకి పోయే పరిస్థితి ఎందుకు వస్తుందమ్మా మనకు, నువ్వు ఎందుకు అట్లా అన్నావమ్మా, కనీసం తెల్ల బట్టలు వేసుకొని మనం పోదామన్నా కానీ తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళందరూ మంచోళ్ళు కాదని చెప్పేదానివి, అట్లాంటి దానివి నువ్వే సేవ చేస్తానని ఎట్లా చెప్తున్నావమ్మా నువ్వు అనేసి ఇంకా పిల్లలు కూడా నాతోని ఏడుస్తూ ఉన్నారు ఏడుస్తూ ఉన్నారు. మేము ఏడుస్తూ ఉన్నాము. నేను అనుకుంటున్నాను నేను ఎందుకు ఒప్పుకున్నా సేవ చేస్తానని, సేవ అంటే నాకు ఇష్టం లేదు కదా, నేను ఎందుకు చెప్పినా సేవ చేస్తానని మళ్ళీ నన్ను నేను అనుకుంటున్నా. అనుకొని ఇంకా ఏం చేస్తున్నా అంటే ఇంకా నాకు ఒప్పడం ఎంతో ఒప్పేసుకున్నా, సరే అయింది అయిపోయింది. ఇంకొకటి ఏంది అని అంటే, ప్రవ్వా మరి నేను సేవ చేస్తానని ఒప్పుకున్నా కాబట్టి నేను నిలబడ్డ కాడ స్వస్థతలు కావాలి, మాట పలికితే స్వస్థతలు కావాలి, ఎవ్వరు చెయ్యలేని స్వస్థతలు నా వలన నువ్వు చెయ్యాలి, అట్లయితేనే నేను నీ సేవ చేస్తా, లేకుంటే చెయ్యని మళ్ళా అంటున్నా. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇప్పటి వరకు నేను ఎక్కడ నిలబడి ప్రార్థన చేసినా అక్కడ వెంటనే స్వస్థతలు అయిపోతాయి. రోజులు పట్టది, గంటలు పట్టది, సేమ్ అవే స్వస్థతలను దేవుడు నాకు ఇచ్చిండు. అది ఆయన నామానికి మహిమ. హల్లెలూయా.
అట్టి విధంగా ఇంకా నేను సేవ ప్రారంభించిన. అప్పుడు ఎట్లా ప్రారంభించిన అంటే, దేవుడిని అడుగుతున్నా, ప్రభా మరి నేను ఎట్లా సేవ చేయాలి, నువ్వు నన్ను సేవ చేయమని చెప్పినావు కదా అని అన్నప్పుడు దేవుడు చూపిస్తున్నాడు ఏమని అని అంటే, నువ్వు సెల్ ఫోన్లో సేవ చేయాలి అని చెప్పిండు. సెల్ ఫోన్లో ఎట్లా సేవ చేస్తారు ప్రభా అని నేను అన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఫోన్లో సేవ చేయి, ఇప్పుడు అంతా ఫోన్లోనే సేవలు జరుగుతాయి, ఫోన్లోనే ప్రార్థనలు జరుగుతాయి అనేసి దేవుడు చెప్తున్నాడు. ఆయన నామానికి మహిమ కలుగును గాక. నాకు అంతా విచిత్రం అనిపిస్తుంది. మరలా నేను మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో కూర్చున్నా. ఉపవాస ప్రార్థనలో కూర్చొని, ప్రభా సెల్ ఫోన్లో ఎట్లా సేవ చేస్తారు, అసలు నాకేం అర్థమవుతలేదు ప్రభా, ఏం జరుగుతుందో నువ్వు నాకు చూపి ప్రభా, అసలు సెల్ ఫోన్లో ఎట్లా సేవ చేయాలో నువ్వు నాకు చూపి ప్రభా అని నేను అన్నప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుడు చూపిస్తున్నాడు ఏమని అని అంటే, ఈ లోకం మీదికి ఒక భయంకరమైన శోధన రాబోతుంది అని దేవుడు చూపిస్తున్నాడు. ఎట్లా అంటే, ప్రార్థన చేసినప్పుడు శవాలు లేస్తూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు.